ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిదో మాట ఉంటుంది, మంత్రులదో మాట ఉంటుంది. వెనకట మీరు చూసిండ్రు, రెండు లక్షల రూపాయల రుణమాఫీ అంది ప్రభుత్వం. రేవంత్ రెడ్డి ఏమో రెండు లక్షల మీద అప్పున్న వాళ్ళు కూడా ఉరుకుండ్రి పోయి జల్దీ ఆ మీద అప్పు మీరు కట్టుండ్రి, మీరు కట్టంగానే తెల్లారి రెండు లక్షల రూపాయలు మేము మాఫీ చేస్తా అన్నాడు. మీరే చూసిండ్రు. ఇంకో మంత్రి, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏమో, ఏ కటకురి కటకురి ఇప్పుడే కట్టకురి, మీరు కట్టంగానే మేము మాఫీ చేయకపోతే మళ్ళీ మమ్మల్ని తిడతారు, జర చెప్పినప్పుడే కట్టుర్రి అని తుమ్మల నాగేశ్వరరావు అన్నాడు. మీరు అందరూ చూసిండ్రు ఆ వీడియోలు. కట్టుర్రి బై కట్టంగానే మాఫీ చేస్తా అని రేవంత్ రెడ్డి, కటకురి కటకురి మేము చెప్పినాకనే కట్టుండ్రు అని తుమ్మల నాగేశ్వరరావు. ఇది గతంలో జరిగింది. ఇక నిన్నటి సంగతి చెప్తా. నిన్న ఏమంటాడు రేవంత్ రెడ్డి, అరే మీరు పదేళ్ళు ఉన్నారు కదా బై, మీకు అనుభవం ఉన్నది కదా బై, గా టనల్ కూలిపోతానో ఇంకేదైనా పంటలు ఎండిపోతానో మాకు సలహాలు ఇవ్వాలి కదా, సూచనలు ఇవ్వాలి కదా అంటుండు. జర గది చూసినాక మళ్ళీ మాట్లాడదాం. ముఖ్యమంత్రి ఏమన్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమన్నాడో ఒక్కసారి చూడండి.
ఉంటే బాధతో ప్రభుత్వానికి అండగా నిలబడాలి. ప్రజలకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనందరం కలిసికట్టుగా ఆదుకోవడానికి ఆలోచన చేయాలి. ప్రజా సమస్యల్ని పదేళ్ల పరిపాలన అనుభవం ఉన్న మీరు మాకు సూచన చేయాలి. ఈ రోజు నీళ్ల సమస్య వచ్చినా, కరెంటు సమస్య వచ్చినా, ప్రాజెక్టుల ప్రమాదం వచ్చినా మీ అనుభవాన్ని ఉపయోగించి ప్రభుత్వానికి సూచన చేయాలి తప్ప మీ పైశాచిక ఆనందం తెలంగాణ రాష్ట్రానికి మంచిది కాదు.
సి Harish Rao సలహా అవసరం లేదండి. Harish Rao సలహా అవసరం లేదండి. Harish Rao కంటే వంద రెట్లు అనుభవం ఉన్న వాళ్ళు ఈ ఈ ప్రాజెక్ట్ మీద పనిచేస్తారు. ఆయన ఏదో వచ్చి అంత నాకు తెలిసినట్టు ఎంత మట్టి తీయాలి, ఏడ కన్వేయర్ పెట్టి పెట్టాలి, ఏం టెక్నాలజీ పెట్టాలి, ఆయన సలహా అవసరం లేదు.
మీరే విన్నారు. ముఖ్యమంత్రి ఏమో సలహా ఇవ్వమంటుండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో సలహా అవసరం లేదని బట్టి. అంటే ఇప్పుడు నేను ఎవరి మాట నమ్మాలి, ఉత్తమ్ది కరెక్టా ముఖ్యమంత్రిది కరెక్టా? విషయం ఏంటంటే, సరే మా సలహాలంటే పట్టకపోయాయి. ఇవాళకి ఎస్ఎల్బీసీ సంఘటన జరిగి ఎన్ని రోజులైంది? పదహారు పదిహేడు రోజులు అవుతుంది. కనీసం వాళ్ళు బతికున్నారా చనిపోయినరా, వాళ్ళు ఎప్పటిలోగా బయటకు వస్తారు? అసలు ఆ పదహారు మంది కుటుంబ సభ్యుల జాగల మనం ఉంటే, ఆ సారీ ఆ ఎనిమిది మంది కుటుంబ సభ్యుల జాగల మనం ఉంటే వాళ్ళు పడే మనోవేదన ఎంత? పదహారు రోజులైంది. ఆ ఎనిమిది మంది భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, వాళ్ళ అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు ఎంత బాధ, ఎంత మానసిక క్షోభ అనుభవిస్తారు. మీరు జోక్ చేస్తున్నారు.
ఒక ఆయన్నేమో చేపలు తిరుగుతుండు, ఇంకొక ఆయన్నేమో చేపల పులుసు చేసుకొని తింటుండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి నాలుగు రోజులు అయినాక ఏమన్నాడు? ఏ రెండు రోజుల లోపల వాళ్ళని బయటకు తెస్తున్నాము అన్నాడు. నేను పోయేసిన తెల్లారేమో ఆరు రోజులు అయినాక ఇంకా మూడు రోజుల్లో బయటకు వస్తాడు అన్నాడు. పదో నాడు రేవంత్ రెడ్డి పోయి మూడు రోజులు అయిపోద్ది అన్నాడు. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి పోయి ఏమన్నాడు మళ్ళా? మళ్ళా పదకొండు తారీఖు వస్తాను. అంటే జోక్ చేస్తుంది గవర్నమెంట్. ఎనిమిది మంది ప్రాణాలంటే మీకు విలువ లేదు, లెక్క లేదు. You are playing with lifes. Is it the way to handle the things? Conveyor belt ప్రారంభించడానికి పది రోజులు పట్టింది మీకు. దాన్ని దాన్ని ఫంక్షనల్ చేయడానికి పది రోజులు పట్టింది మీకు. ఒక్కరోజు పని చేయగానే తుడుకుమన్నది అది. మళ్ళీ ఇప్పటికీ పని చేస్తలేదు. There is no direction from the government. There is no clarity from the government. మీకు ఇంకా ఒక జోక్ చెప్పాలి. ఈ రాష్ట్రానికి engineer in chief irrigation Anil Kumar అని ఉన్నాడు. Is the head of engineering.